పవన్ కళ్యాణ్ గారు చాలా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నట్టు కనబడుతుంది. ఒక పక్కన వైసీపీ వాళ్ళు చాలా కుయుక్తులు, ఒక ఎత్తులు పై ఎత్తులు, ఏ పరిస్థితుల్లో కూడా పవన్ కళ్యాణ్ గారిని అడ్డుకోవాలని వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నాలు కూడా ఆయన గమనిస్తూనే ఉన్నారు. అంటే అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకత్వం ఏంటి, ఆ స్థానిక కేడర్ ఏంటి, అక్కడ మండల స్థాయి నాయకులు ఏంటి, అక్కడ ప్రభావితం చేయగలిగేటువంటి వర్గాలు ఏంటి, ప్రభావితం చేయగలిగేటువంటి నాయకులు ఏంటి, వీటన్నిటిపైన కూడా ఆయన కసరత్తు చేస్తున్నట్టు కనబడుతుంది. అందుకే ఆయన వారాహి యాత్ర అంటే ఎన్నికల ప్రచారంలో మళ్ళీ వారాహి యాత్రతో మొదలు పెట్టబోతున్నారు. అది పిఠాపురంతో మొదలు పెడుతున్నారు ఇరవై నాలుగు ఈ నెల ఇరవై ఏడో తారీఖు నుంచి. ఒక పక్కన మా బస్సు యాత్ర అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి యాత్ర మొదలవుతుంది. ఒకరోజు అటు ఇటుగా పవన్ కళ్యాణ్ గారు కూడా తన యొక్క యాత్రను మొదలు పెట్టబోతున్నారు. ఆయన పిఠాపురంలో మూడు రోజులు ఉండి అక్కడ ఉన్నటువంటి స్థానిక పరిస్థితులు, స్థానిక నాయకులు, అక్కడ బాధ్యులు, అక్కడ ఎవరెవరు ప్రభావితమైనటువంటి వ్యక్తులు, ఎవరెవరిని కలవాలి, ఎవరెవరిని దారిలోకి తీసుకొచ్చుకోవాలి, పార్టీ క్యాడర్ని ఎట్లా సమన్వయం చేసుకోవాలా, ఈ విషయాలన్నిటిపైన దృష్టి పెట్టి ఒక పక్కన పిఠాపురాన్ని కాంక్రీట్గా, అంటే ఎవరు ప్రత్యర్థులు ఎన్ని ఎత్తులేసినా ఎన్ని పై ఎత్తులేసినా ఎక్కడా కూడా జంకకుండా, ఎక్కడా కూడా వెనక్కి తగ్గకుండా ప్రణాళికలు తయారు చేసుకునే విధంగా పిఠాపురం కేంద్రంగా ఆయన ఎన్నికల ప్రచారాన్ని, రాష్ట్రం అంతా కూడా ఎన్నికల ప్రచారాన్ని పిఠాపురం కేంద్రంగానే చేస్తానని చెప్పి ఆయన చెప్తున్నటువంటి వైనం. ఎందుకంటే పిఠాపురంలో గెలుపు అనేది చాలా గొప్పగా ఉండాలి. అంటే చిన్న పవనైన పెద్ద కర్రతో కొట్టాలని. అక్కడ గెలుపు అవకాశాలు పుష్కలంగా ఉన్నా కూడా ప్రత్యర్థుల యొక్క ఎత్తులను చిత్తులు చేసుకుంటూ ఉండాలి. ఆ నియోజకవర్గాన్ని వదిలేసి రాష్ట్రం అంతా తిరుగుతూ ఉంటే నియోజకవర్గంలో కొంత డ్యామేజ్ అయ్యేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. ఎప్పటికప్పుడు నియోజకవర్గాన్ని తన సొంత మనుషులే కాకుండా ఆయన కూడా సొంతంగా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేసుకుంటూ ఉండాల్సినటువంటి పరిస్థితి. ఈ ఎన్నికలు చాలా ప్రతిష్టాత్మకం. ఎందుకంటే తీసుకున్న సీట్లే తక్కువ. ఈ తీసుకున్న తక్కువ సీట్లలో మెజారిటీ సీట్లు గెలవాలి. ఒకటి రెండు సీట్లు పోయినా పర్వాలేదు కానీ ఇరవై ఒక్క సీట్లలో కనీసం పద్దెనిమిది పంతొమ్మిది సీట్లు గెలవగలగాలి. గెలిచి పా రెండు పార్లమెంట్లు గెలవాలి. అప్పుడే పవన్ కళ్యాణ్ యొక్క స్టామినా ఏంటి, జనసేన పార్టీ యొక్క సత్తా ఏంటి అనేది ప్రపంచానికి చాటి చెప్పడానికి వీలవుతుంది. అంటే ఈ గెలుపు బలంగా ఆయన నాయకుడిగా నిలబడటానికి అవకాశాన్ని ఇస్తుంది. కాబట్టి ఏంటంటే ఈసారి ఎలాంటి ఎలాంటి ఛాన్స్ తీసుకోకుండా చాలా వ్యూహాత్మకంగా, చాలా నిర్మాణాత్మకంగా కార్యక్రమాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. జనాల్లోకి వెళ్లాల్సినటువంటి అవసరం కూడా ఉంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే పిఠాపురం కేంద్రంగా చేస్తే చుట్టుపక్కల నియోజకవర్గాలన్నీ కవర్ అయిపోతాయి. కాకినాడ రూరల్ కానీ, కాకినాడ పార్లమెంట్ కానీ, రాజానగరం కానీ, ఇవన్నీ కూడా ఈ నియోజకవర్గాలన్నీ కూడా కవర్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. అంటే గోదావరి జిల్లాలపైన ప్రధానంగా దృష్టి పెడుతున్నారు కాబట్టి, ఎక్కువ సీట్లు గోదావరి జిల్లాకు సంబంధించి తీసుకుని ఉన్నారు కాబట్టి మరి గోదావరి జిల్లాల్లో ఏ ఒక్క సీటు కూడా కోల్పోకుండా అన్ని సీట్లను కూడా అందిపుచ్చుకోవాలి. ప్లస్ ఉత్తరాంధ్రలో పెందుర్తి కానీ కొన్ని నియోజకవర్గాలు బలంగా ఉన్నటువంటి నియోజకవర్గాలు, సుందరపు విజయకుమారి గారి నియోజకవర్గం కానీ, ఈ నియోజకవర్గాలన్నింటినీ కూడా ఇంకా మిగతా సీట్ల విషయంలో కూడా పవన్ కళ్యాణ్ గారు కాస్త ప్రయత్నం చేస్తున్నట్టే ఉంది. తెలుగుదేశం పార్టీ నాయకులతో కూర్చోవటం, మాట్లాడటం, ఇంకా కొన్ని నియోజకవర్గాలు పీ గన్నవరం కూడా మరి జనసేన పార్టీ పోటీ చేసే అవకాశాలు ఉన్నాయనే వార్తలు వస్తున్నాయి. ఏదేమైనప్పటికీ ఏంటంటే ఈసారి సీట్లు వచ్చిన సీటు వచ్చిన ప్రతి సీటు పొత్తులో భాగంగా పోటీ చేసే ప్రతి సీటు గెలిచే విధంగా, అది కూడా పిఠాపురం కేంద్రంగా కార్యక్రమాలు నిర్వహిస్తాను, పిఠాపురం కేంద్రంగానే రాజకీయాలు చేస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఏదైతే ఉందో, పిఠాపురం కాన్సన్ట్రేషన్ చేయాలి. పిఠాపురంతో పాటు మిగతా నియోజకవర్గాలు కూడా గెలుచుకొని రావాలి. అంటే ఆయన కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడాల్సిందే తప్పదు ఈసారి. అన్ని నియోజకవర్గాలు ఏదో కాస్త కోస్త బలహీనంగా ఉన్నా, కాస్త హెచ్చుతగ్గులున్నా అన్ని నియోజకవర్గాల్ని కవర్ చేసుకుంటూ ఆయన బలంగా జనాల్లోకి వెళ్ళి బలంగా అభ్యర్థులను గెలిపించుకోవాలి. వాళ్ళ అభ్యర్థులనే కాకుండా కూటమి అభ్యర్థులను కూడా గెలిపించుకొని పార్టీ విజయావకాశాలను పెంపొందించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వైఎస్ఆర్సీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ రావాలి అంటే పవన్ కళ్యాణ్ గారు దాంట్లో ఇప్పటిదాకా చేసింది ఇప్పటిదాకా చేసినటువంటి ప్రయత్నం కూటమినంతా కూటమి కట్టడం, వీళ్ళందరినీ ఒక దారికి తీసుకురావటం, దీంట్లో ఆయన చాలా సక్సెస్ అయ్యారు, లీడ్ రోల్ పోషించారు. దాంతోపాటు ఏంటంటే ప్రభుత్వాన్ని సాగనంపటానికి, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని సాగనంపి కూటమి ప్రభుత్వం తీసుకురావడంలో కూడా పవన్ కళ్యాణ్ గారు క్రియాశీలక పాత్ర పోషించాల్సిందే. ఆ విధంగా ఆయన అడుగులు వేస్తున్నారని చెప్పి ఆయన ఆ విధంగా ఆయన ముందుకు పోతారని చెప్పి మనం ఆశిద్దాం.